Don't underestimate yourself. నిన్ను నువ్వు తక్కువ అంచనా వేసుకోకు. నువ్వు ఎప్పుడూ కూడా ఒక ఎత్తులో ఉండాలి, శిఖరం పైన ఉండాలి. నిన్ను నువ్వు అలా చూసుకోవాలి. అలా కాకుండా నిన్ను నువ్వు తక్కువ అంచనా వేసుకుంటున్నావా? సో అయితే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. inferiority అనేది మన లోపల పెరిగిపోతే, అంటే మన లోపల ఒక భయం. ఎలాంటి భయం? నేను దేనికి సరితూగనేమో, నేను అందరికంటే చాలా తక్కువేమో, వేరే వాళ్ళు నాకంటే చాలా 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 బెటర్ ఏమో అని మనం ఊహించుకోవడం, మనల్ని మనం తక్కువ అంచనా వేసేసుకోవడం. నేనేం చేయలేను, నా వల్ల అసలు ఏమీ కాదు, నేను ఎందుకు పనికిరాని దద్దమ్మని, నాకు చేత కాదంతే, నా దగ్గర ఎలాంటి ఎబిలిటీ కూడా లేదు, నేను దేనికి వర్త్ కాదు, I am a careless fellow. So ఇలాంటి ట్యాగ్ లైన్స్ అన్నీ కూడా వేసేసుకొని ఒక ఇన్ఫీరియారిటీని మన లోపల పెంచేసి మనం మనల్ని తక్కువ అంచనా వేసుకుంటాము. ఇలా అండర్ ఎస్టిమేట్ నిన్ను నువ్వే చేసుకోవడం వల్ల నీలో ఉండే ఆ ఎబిలిటీస్ అన్నీ తగ్గిపోయి నీ మీద నీకు నమ్మకం అనేది పోతుంది. సో మరి ఈ ఇన్ఫీరియారిటీని బయటికి పంపించేసి నువ్వు బెటర్ ఎలా అవ్వగలవు అనేదే ఈ వీడియోలో నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. బేసిక్గా ఈ ఇన్ఫీరియారిటీ అనేది మన లోపల ఉండేటటువంటి ఒక కనిపించని దొంగ. ఈ దొంగ మన లోపలికి దూరి మన లోపల ఉండేటటువంటి మన మీద మనకుండేటటువంటి నమ్మకాన్ని దోచేసుకుంటుంది. మనం ఒక సెల్ఫ్ బిలీఫ్ని పెంచుకోవడానికి ట్రై చేస్తున్నప్పుడు ఈ ఇన్ఫీరియారిటీని కూడా మన లోపలికి ప్రవేశపెట్టినప్పుడు ఆ ఇన్ఫీరియారిటీ మన మీద మనం పెంచుకునే నమ్మకాన్ని దోచేసుకుంటుంది. సో మనం ఎప్పటికీ కూడా బెటర్ అవ్వలేము. అలాంటప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు ఎప్పుడూ కూడా మనం చూసేటటువంటి కోణాన్ని బట్టి, మనం చూసేటటువంటి విధానాన్ని బట్టి పరిస్థితులన్నీ కూడా మారిపోతాయి, తారుమారుగా అయిపోతూ ఉంటాయి. మనల్ని మనం నాకేమీ రాదు, నేను ఒక ఎంటీ, నేను ఒక దద్దమ్మని అని మనం అనుకుంటున్నాము అని అనుకోండి, ఇలాంటి నెగిటివ్ థాట్స్తో మనం ముందుకెళ్తున్నాము అని అనుకోండి, మనం నిజంగా ఎంటీగానే మిగిలిపోతాం. నా వల్ల అవుతుంది, నేను సాధిస్తాను అని ఒక్కో మెట్టు మనం ఎక్కుతున్నాము అని అనుకోండి, నిజంగా నువ్వు సక్సెస్నే చూపిస్తావు. సో ఇక్కడ మనం ఒక పాజిటివ్ థింకింగ్ అనేది బిల్డింగ్ చేసుకోవాలి. సో అలాంటప్పుడే ఒక్కొక్క మెట్టు పైకి ఎక్కగలుగుతాం, సక్సెస్ వైపుగా మనం దూసుకెళ్ళిపోతూ ఉంటాము. So don't underestimate yourself. ఈ రోజు నుంచి నీ మీద నువ్వు నమ్మకాన్ని పెంచుకోవడానికి ట్రై చెయ్యు. సో ఇలా మన మీద మనం సెల్ఫ్ బిలీఫ్ అనేది పెంచుకోవాలి అని అంటే మనల్ని మనం ఒక కింగ్ లాగా భావించాలి అని అంటే, సెల్ఫ్ బిలీఫ్ని పెంచుకోవాలి అని అంటే 3 స్టెప్స్ ఫాలో అవ్వాల్సి ఉంది. అందులో నెంబర్ 1 అప్రిషియేషన్. నిన్ను నువ్వు అప్రిషియేషన్ అనేది ఇచ్చుకోవాలన్నమాట. నీకు నువ్వే ఇచ్చుకోవాలి. ఎవరో వచ్చి నిన్ను పొగడాల్సిన అవసరం లేదు. మనం చేసే ప్రతి పని కూడా మన కోసం చేస్తున్నాం. మళ్ళీ మన కోసం మనం చేసిన తర్వాత వేరే వాళ్ళతో పోల్చుకొని నేను సరిగా చేయలేదు అని అనుకోవడానికంటే ముందు వావ్ నువ్వు చాలా బాగా చేసావు, గుడ్, కీప్ it up అని చెప్పి అప్రిషియేషన్ చేసుకో. నెంబర్ 2 అక్నాలెడ్జ్ చేయడం. సో నీలో ఉండేటటువంటి ఒక యూనిక్ క్వాలిటీని నువ్వు గుర్తించాలి. అక్నాలెడ్జ్ చేయడం అంటే నీలో ఉండే ఒక టాలెంట్ని గుర్తించడం అనమాట. సో ప్రతి ఒక్కరికి వాళ్ళకంటూ ఒక స్పెషల్ టాలెంట్ అనేది ఉంటుంది. అందరూ కూడా ఈ ప్రపంచంలోకి వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా ఏదో ఒకటి సాధించడానికే వస్తారు. వాళ్ళకంటూ ఒక స్పెషల్ ఉండి ఉంటుంది. నీ దగ్గర ఉండే మైనస్ని ఎప్పుడు ఎత్తు చూసుకోవడం కాకుండా నీలో ఉండేటువంటి స్పెషల్స్ ఏంటో వాటిని గుర్తించి వాటిని ఎక్కువగా ప్రాక్టీస్ చేస్తూ వాటికి పదును పెడుతూ నువ్వు ముందడుగు వేసినట్లయితే ఖచ్చితంగా ఒకరోజు నువ్వు మంచి సక్సెస్ అనేది వస్తుందన్నమాట. సో నీకు అంటూ ఉన్న ఆ స్పెషల్ ఏంటి, ఆ యూనిక్ క్వాలిటీ ఏంటి అనేది గుర్తించడము సెకండ్ పాయింట్ అనమాట. అలా గుర్తించి ఆ పనిలో నువ్వు మెరుగులు దిద్దుకొని ముందడుగు వేస్తే నువ్వు ఎప్పటికీ కూడా సక్సెస్ అవ్వగలుగుతావు. ఇంకా థర్డ్ వన్ యాక్సెప్ట్. ఏం జరిగినా సరే యాక్సెప్ట్ చేయడం అనేది నేర్చుకో. మనం చేసే పనిలో ప్రతీది కూడా ఉంటుంది, గెలుపు ఉంటుంది, ఓటమి ఉంటుంది. ఇలా ముందుకి వెనక్కి ముందుకి వెనక్కి వెళ్తూ ఉంటాం అనమాట. నువ్వు అలా వెళ్ళినప్పుడు కృంగిపోవడం కాదు, ఉన్నదాన్ని ఉన్నట్టుగా యాక్సెప్ట్ చేయడం అనేది నేర్చుకో. ఏం జరిగినా సరే నీ మంచికే అనుకో. ప్రస్తుత పరిస్థితుల్ని నువ్వు యాక్సెప్ట్ చెయ్యి. సో ఇలా చేసినట్లయితే నువ్వు ఎప్పటికీ కూడా గెలుపు వైపు అడుగులు వేస్తూ ఉంటావు. యాక్సెప్టెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. సో నేను చెడ్డ, నువ్వు అసలు ఈ వర్క్ సరిగా చేయలేదు అని అంటే నువ్వు దాన్ని యాక్సెప్ట్ చెయ్యాలి ఎవరైనా సరే అంటే. సో అప్పుడే మనం ఇంకా లైఫ్లో సక్సెస్ అవ్వగలుగుతాం. సో చూసారు కదండి, ఈ 3 A's మనం ఎప్పుడు కూడా ఫాలో అయినట్లయితే కంపల్సరీ మనలో ఉండే inferiority అనేది పోయి మనం సక్సెస్ అవ్వడానికి సోపానాలు అనేవి ఉంటాయన్నమాట. సో ఏంటి ఆ 3 A's మళ్ళీ ఒకసారి చెప్పేస్తాను. Appreciation, acknowledge, accept. So నిన్ను నువ్వు అప్రిషియేషన్ చేసుకో నువ్వు చేసే పనిని, అండ్ అలాగే నీలో ఉండే స్పెషల్ క్వాలిటీని గుర్తించు, నువ్వు ఎలా ఉంటావో దాన్ని యాక్సెప్ట్ చేయడం నేర్చుకో. చూసారు కదండి, ఇదండి ఇవాల్టి నా వీడియో. ఇన్ఫీరియారిటీని ఇప్పుడే పోగొట్టేసుకోండి. అండ్ అలాగే ఫస్ట్ టైం మన ఛానల్లో ఈ వీడియోని ఎవరైనా చూసినట్లయితే మన ఛానల్లో నేను ఎప్పుడు మోటివేషనల్ వీడియోస్ అండ్ అలాగే పర్సనాలిటీ డెవలప్మెంట్ స్కిల్స్ ఇలాంటి టాపిక్స్ మీద వీడియోస్ చేస్తూ ఉంటాను. ఈ టాపిక్స్ మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ.